తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మకు సారి సమర్పించారు తితిదే చైర్మన్ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. కుటుంబ సభ్యులతో కలిసి పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, పట్టు చీరలను ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సారి ఊరేగింపులో భాగంగా దారి పొడవున జానపద శైలిలో సాగే అమ్మవారి కీర్తనలతో పాటు కాంతార వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అలాగే అమ్మవారి విశ్వరూప నాట్యం అలరించింది. తప్పెట్లగుళ్ళు, కీలుగుర్రాలు, కొమ్ముకొయ్య, పగటి వేషగాల విన్యాసాలు, బోనాల కళా ప్రదర్శనలు తిరుపతి ప్రజలను ఆకట్టుకున్నాయి. సారే ఊరేగింపు దారి పొడవునా మహిళా భక్తులు పసుపు నీళ్లు కుమ్మరిస్తూ కర్పూర హారతలిస్తూ స్వాగతించారు.
వెన్నెల కాంతులు నీవే, నిర్మల జలమేలే, అతి నిర్మల జలమేలే. చరణము తాకేవారు, నీ చరణము తాకేవారు ముక్తిని నొసగేరు. ఓం జయ గంగా మాతా.
గంగమ్మ తల్లికి జరుగుతున్నటువంటి వైభవోపేతమైనటువంటి జాతర, దానిని గంగమ్మ తల్లి బ్రహ్మోత్సవాల జాతరగా మలచాలని ఈ రోజున తిరుపతిలో ఉన్నటువంటి పౌరులంతా కూడా కృతనిశ్చయులై కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా పెద్ద ఎత్తున జాతర సంబరాలు చేస్తున్నారు. ఈ రోజున శాసనసభ్యునిగా నేను అమ్మవారి పాద పద్మాలకు సారెను సమర్పించేటువంటి మహద్భాగ్యం నాకు కలిగినందుకు శతసహస్ర పాదాభివందనం అమ్మవారికి తెలియజేసుకుంటున్నాం.